హలో గైస్, నమస్తే. ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో ఈరోజు మనం మాట్లాడుకునేది నందమూరి చైతన్య కృష్ణ గురించి. సో ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోలు ఉన్నారు. ఆ హీరోల వరుసలో నందమూరి చైతన్య కృష్ణ కూడా ఒకరు. ఇటీవల మనం చూసాం, బ్రీత్ సినిమా వచ్చింది. సో చాలామంది చూసే ఉంటారు ఈ బ్రీత్ సినిమా. ఆ సినిమాలో ఈయన హీరో నందమూరి తారక రామారావు గారి మనవడు. ఆయన ఈ సినిమాలో నటించడంతో ఈ సినిమా థియేటర్లో ఆడింది, అలాగే ఓటీటీలో కూడా ఒక సెన్సేషన్ అని చెప్పుకోవాలి. రికార్డ్స్ కూడా మనందరికీ తెలిసిందే. సో ఆయన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు సంబంధించి, అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్స్కి సంబంధించి నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టాడు. ఆ పోస్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. అసలు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక నలుగురు స్టార్ హీరోలకు ఉన్నటువంటి ఫ్యాన్, అంటే ఫ్యాన్ బేస్ కదా, కల్ట్ ఫ్యాన్ బేస్ అది. సో అందులో తారక్, అలాగే రామ్ చరణ్, బన్నీ, ఇటు ప్రభాస్, వీళ్ళకి మంచి కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది, మాస్ ఫ్యాన్ బేస్ కూడా చాలా ఉంటుంది. సో అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇటు తెలుగుదేశంలో ఉన్న అభిమానులు ఉంటారు, సినిమా అభిమానులు ఉంటారు, అందరూ కూడా ఉంటారు. అయితే చైతన్య కృష్ణ టీడీపీలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు ఆయన. సో టీడీపీలో యాక్టివ్గా ఉండడం, చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడం, లోకేష్కి సపోర్ట్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అయితే నందమూరి కుటుంబంలో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్గా ఉంటారు, కొంతమంది వ్యతిరేకిస్తూ ఉంటారు. వాస్తవం చెప్పాలంటే ఎక్కువ మంది జూనియర్ ఎన్టీఆర్కి కొంచెం దూరంగానే ఉంటారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇటీవల అయితే టీడీపీకి చాలా దూరంగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. ఏదైనా కార్యక్రమాలకి రావట్లేదు. మహానాడుకు వచ్చి దాదాపు కొన్ని సంవత్సరాలు అయిపోయింది. టీడీపీకి సంబంధించిన ఏదైనా ఒక కార్యక్రమం జరిగినా ఆయన వచ్చింది లేదు. రాజకీయాల్లో కూడా ఆయన కొనసాగుతోంది ఏమీ లేదు. టీడీపీకి దూరంగానే ఆయన ఉంటూ ఉన్నారు. అయితే చైతన్య కృష్ణ, తారకరత్న వీళ్ళందరూ కూడా పార్టీలో చాలా యాక్టివ్గా ఉండేవారు. సో ఈ రెండు మూడు సంవత్సరాలుగా చూసుకుంటే చైతన్య కృష్ణ టీడీపీలో కొంచెం యాక్టివ్గా ఉన్నారు. అయితే ఎన్నికలు అయిపోయిన తరువాత ఒక ఫలితాలు ఒక పది రోజులు ఉన్నాయి. ఈ పది రోజుల్లో ఫలితాలు వస్తాయనుకుంటే చైతన్య కృష్ణ ఒక పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టడం ఇది ఇప్పుడు ఒక పెద్ద చర్చకు కారణమవుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎంతలా సైలెంట్గా వాళ్ళ మూడ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. తారక్ సినిమాలు వచ్చినా ఆయన పుట్టినరోజైనా, ఆయనకు సంబంధించినటువంటి కార్యక్రమాలైనా, ఆయన పెళ్లి రోజైనా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పేదలకు సంబంధించినటువంటివి పూర్తిగా ఆ రోజు పంపిణీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే అంతవరకు బాగానే ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా అభిమానులకు ప్రాణం ఇచ్చేంత ప్రేమ చూపిస్తూ ఉంటారు. చెప్పాలంటే ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు ఆడియో ఫంక్షన్స్ చేసినా ప్రతి ఒక్కరూ ఇంటికి చాలా జాగ్రత్తగా వెళ్ళండి అనేది కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్తూ ఉంటారు. అయితే అభిమానుల మీద అంత ప్రేమ చూపిస్తారు జూనియర్ ఎన్టీఆర్. వాస్తవంగా చెప్పాలంటే నందమూరి బాలయ్య ఎంత ప్రేమ చూపిస్తారో జూనియర్ ఎన్టీఆర్ అంతకు రెండింతలు ప్రేమ చూపిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఈ చైతన్య కృష్ణ చేసిన పోస్టు నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను బాగా హర్ట్ చేసింది. చెప్పాలంటే నందమూరి అభిమానులుగా ఉండేవాళ్ళు దాదాపు తొంభై శాతం వరకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్గానే ఉంటారు. సో పేరు ఎలా ఉన్నా నందమూరి ఫ్యాన్స్ కిందే చెప్పుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి నా వార్నింగ్ అంటూ చైతన్య కృష్ణ నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఆయన వైసీపీకి, అందులో మరీ ముఖ్యంగా కొడాలి నానికి, వల్లభనేని వంశీకి మద్దతు ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి నేను చెప్పేది ఒకటే, మీరు వైసీపీకి సపోర్ట్ చేశామంటున్నారు, అయినా మీరు ఎవరు మా బొచ్చు కూడా పీకలేరంటూ ఒక ఇలాంటి హింట్ పదాలతో ఒక పోస్ట్ని సోషల్ మీడియాలో చైతన్య కృష్ణ పెట్టడం జరిగింది. అంతేకాదు, నేనుండగా చంద్రబాబు నాయుడు మాయని, నందమూరి బాలకృష్ణ బాబాయిని ఎవడో టచ్ చేయలేడు. నా సినిమా రిలీజ్ అయినప్పుడు ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి నన్ను బాగా ట్రోల్ చేశారు, జాగ్రత్తగా ఉండండి అంటూ చాలా సీరియస్ వార్నింగ్, చెప్పాలంటే పెద్ద వార్నింగ్ ఇచ్చారు ఆయన సోషల్ మీడియాలో. సో ఇప్పుడు ఇటు Y S R Congress party, Janasena, T D P, B J P అందరూ కూడా ఈ వార్నింగ్ గురించి చర్చించుకుంటున్నారు. అయితే రాజకీయాలు వేరు, సినిమాలు వేరు. చెప్పుకోవాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఏమీ రాజకీయాల్లో లేరు ఆయన. అంతేకాదు, ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి ఇద్దరు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నికల్లో పోటీ చేశారు. ఇటు గన్నవరంలో వంశీ అయితే, గుడివాడలో కొడాలి నాని అయితే పోటీ చేశారు. బయటకు వచ్చి వీళ్ళిద్దరికీ మద్దతు ఇవ్వండి అభిమానులారా అంటూ ఎక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడింది లేదు. అలాగే అభిమానులు కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామన్నా, మేము నీ అభిమానులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామన్నా అంటూ కూడా ఎక్కడ సోషల్ మీడియాలో కూడా చెప్పింది లేదు. అయితే వాళ్ళిద్దరి గెలుపుకి, వాళ్ళిద్దరికి ఎన్నికల్లో మీరు సపోర్ట్ చేశారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారంటూ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఈ చైతన్య కృష్ణ ఈ విధంగా మాట్లాడడం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసలు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి నిర్ణయం అది, అభిమాని నిర్ణయం, వ్యక్తి నిర్ణయం. జూనియర్ ఎన్టీఆర్ చెప్పారనో లేదంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమాన సంఘాలు ఇక్కడ ఏమీ చెప్పలా. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్కి దగ్గర వ్యక్తులు వాళ్ళిద్దరు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళు ఎంత ఇష్టపడతారో వీళ్ళు అంత ఇష్టపడతారు కాబట్టి అభిమానులు ఏమైనా ఓటు వేయచ్చు, లేదా వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ చెప్పకపోయినా ఓటు వేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మన అన్న ఫ్యాన్ కదా అని, మన అన్న అభిమాని కదా అని కూడా వాళ్ళకి ఉంటుంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని ఈ విధంగా తీసుకొచ్చి నేను మీకు ఇచ్చే వార్నింగ్ ఇదే అంటూ చైతన్య కృష్ణ చెప్పడం నిజంగా ఫ్యాన్స్ని చాలా హర్ట్ చేసింది. చెప్పాలంటే నందమూరి కుటుంబంలో ఇలా రెండు వివాదాలు వివాదాస్పదమైనటువంటి కామెంట్లుగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఓ పక్కేమో అభిమానులకి పెద్ద ఎత్తున తన విశాల హృదయాన్ని తెలియజేస్తూ ఉంటారు, అభిమానులు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్తారు, అభిమానులకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళని ఆదుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే మరో పక్కన చైతన్య కృష్ణ చూస్తే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ విధంగా విమర్శించడం అంటే కొంచెం వరకు ఆలోచించగా ఆలోచించదగ్గ అంశమనే చెప్పుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ కూడా దీని మీద చాలా సీరియస్ అయ్యే ఉన్నట్టు, ఎందుకంటే అభిమానులు కూడా సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టిన తర్వాత కొన్ని వేల పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇలాంటి విషయాల్లో ఫ్యాన్స్ని లాగద్దు, తారక్ని లాగద్దు. సో తారక్కి కుటుంబంలో మీరు ఎలాంటి ప్రయారిటీ ఇస్తారో మాకు తెలుసు, పార్టీలో ఆయన ఎలాంటి ఎలాంటి పొజిషన్లో ఆయన ముందుకు వెళ్తారో మాకు తెలుసు, పార్టీకి ఎందుకు అంటీ ముట్టనట్టు ఉంటున్నారో మాకు తెలుసు, టీడీపీకి తారక్ ఎందుకు దూరంగా ఉంటున్నారో కూడా ప్రజలందరికీ తెలుసు, ఆయన అభిమానులుగా మాకు తెలుసు అంటూ సోషల్ మీడియాలో నిన్నటి నుంచి పోస్టులు పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే చైతన్య కృష్ణ ఇలాంటి పోస్టులకు నువ్వు దూరంగా ఉండు, ఇలాంటి వార్నింగ్లు ఎవరికి ఇవ్వకు, మాకే కాదు ఎవరికి ఇవ్వకు అన్నట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. సో చేసింది ఒకటి రెండు సినిమాలు, సో దానికి ఒక పెద్ద హీరోని, స్టార్ హీరో చెప్పాలంటే తెలుగుకే పరిమితం కాదు ఇప్పుడు ఎన్టీఆర్. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకున్నారు. అలాగే జపాన్ దేశంలో అక్కడ స్టార్ హీరోలకు ఎంత ఫ్యాన్స్ ఉంటారో అంత ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్కి ఉన్నారు.
సో అంత పెద్ద హీరోకి హీరోని పట్టుకొని అలాగే వాళ్ళ అభిమానులు పట్టుకొని ఇలా చిన్న చిన్న కామెంట్లు చేయడం సరైన పద్ధతి కాదు. పైగా మీ కుటుంబ సభ్యుడే మీ కుటుంబ సభ్యుడే అన్న అన్నదమ్ముల మధ్య ఇలాంటి కామెంట్లు సరైనవి కాదు కదా అంటూ కూడా చాలామంది దగ్గరగా ఉండే, అంటే నందమూరి కుటుంబాన్ని బాగా అభిమానించే వాళ్ళు కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. సో ఆయన ఏమీ మద్దతు ప్రకటించలేదు. కొడాలి నానికి ఓటేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు ఆయన గెలిపించడని ఎక్కడా చెప్పలా. వల్లభనేని వంశీకి ఓటేయండి, గన్నవరంలో పోటీ చేస్తున్నాడు ఆయన గెలిపించడని ఎక్కడా చెప్పలా. వాళ్ళు అసలు ఇంటర్వ్యూలు చూసినా వాళ్ళు మాట్లాడేది చూసినా జూనియర్ ఎన్టీఆర్తో ఎప్పుడో మాకు మంచి బంధం ఉంది, కానీ ఇప్పుడు చాలా దూరంగా ఉంటున్నాం, ఆయన రాజకీయాల్లో లేడు, సినిమాల్లో ఉన్నాడు, ఆయన పని అయింది మా పని మా అయింది అంటూ ఈ నాని కానీ వంశీ కానీ చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు నేను చెప్పేది ఒకటే, మీరు వైసీపీకి సపోర్ట్ చేశామంటున్నారు, మీరు మా బొచ్చు కూడా పీకలేరు, నేను ఉండగా చంద్రబాబు నాయుడిని నందమూరి బాలయ్య బాబుని ఎవరూ టచ్ చేయలేరంటూ ఈయన ఒక కామెంట్ చేశారు. గన్నవరంలోనైనా ఇటు గుడివాడలో చూసుకున్నా నందమూరి ఫ్యాన్స్గా ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్గా ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది మూడు వేల మంది ఉంటే ఇటేమైనా ఆయన హీరోగా చెప్పి ఉంటే ఏమైనా అనుకోవచ్చు ఓటు వేశారని. ఆయన ఎవరికి కూడా సపోర్ట్గా ఓటు వేయండి అని కూడా చెప్పినప్పుడు ఆయన ఫ్యాన్స్ని ఈ విధంగా కార్నర్ చేసి మాట్లాడడం నిజంగా వాళ్ళు కూడా జీర్ణించుకోలేకపోతున్న అంశం. అసలు రాజకీయాల్లో ముఖ్యంగా చెప్పుకుంటే ఎన్నికల సమయంలో మాట్లాడిన మాటలు ఎన్నికలు పూర్తయిపోయి కౌంటింగ్ కోసం చూస్తున్న టైంలో మాట్లాడడం ఏంటి? నిజంగా ఏదైనా టీడీపీ పార్టీ కోసం అంతలా కష్టపడి పనిచేసి ఉంటే ఎన్నికల సమయంలో ప్రచారంలో పాల్గొని ఏదైనా అభ్యర్థి వెనక ఉండి మీ ప్రతాపం ఏదైనా చూపించాలి, అక్కడ మీరు ఎన్ని ఓట్లు తీసుకువచ్చే వాళ్ళు చూపించాలి. అదేమీ చేయకుండా ఎన్నికలు పూర్తయిపోయి పది రోజులు ఉండగా ఫలితాలు వచ్చే సమయంలో ఇలాంటి కామెంట్లు చేయడం సరైనది కాదు కదా అంటూ కొంతమంది విశ్లేషకులు కూడా సలహా ఇస్తూ ఉన్నారు. సో చైతన్య కృష్ణ బ్రీత్ సినిమాతోనే ఇండస్ట్రీలో అందరికీ ఒక గుర్తింపుగా కనిపించారు. సో అంతకుముందు ఆయన చేసిన సినిమాల గురించి ఎవరికి తెలియదు, అసలు చైతన్య కృష్ణ హీరోగా సినిమాలు చేశారనే విషయం కూడా చాలామందికి తెలియదు. సో సీనియర్ ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలయ్య గారు, హరికృష్ణ గారు వాళ్ళ ఫేమ్ వేరు, వాళ్ళు చేసిన సినిమాలు వేరు, ఇవన్నీ వేరు. కానీ చైతన్య కృష్ణ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల విషయంలో ఇలా మాట్లాడడం, ఇటు వేరే పక్క హీరోల అభిమానులు కూడా ఇది సరైంది కాదు కదా అంటూ వీళ్ళకు మద్దతు ప్రకటించడం అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే సాగుతోంది. చైతన్య కృష్ణ చేసిన కామెంట్ని ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సోషల్ మీడియాలో చాలామంది అభిమానులు కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి దీనికి సంబంధమే ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏమీ కాదు కదా, వాళ్ళిద్దరూ కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ జూనియర్ ఎన్టీఆర్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయని గతంలో కూడా చెప్పారు, ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. వాళ్ళు కూడా మద్దతు ఏమీ కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఏం అడగలేదు, జూనియర్ ఎన్టీఆర్ కూడా డైరెక్ట్ వచ్చి ఏం చెప్పలేదు. సో ఎన్నికల ఫలితాల సమయంలో ఇలాంటి కామెంట్లు చేయడం సరైనది కాదు. నిజంగా ఏదైనా ఒక సెగ్మెంట్ని ఎంచుకొని అటు హిందూపురంలో బాలయ్య బాబాయ్ నిలబడ్డారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఏమైనా ప్రచారం చేసి నాలుగైదు ఓట్లు పడేలా ఏదైనా కొంచెం కష్టపడి ఉంటే బాగుండేది. కానీ ఇలా ఎన్నికలు పూర్తయిన తర్వాత ఫలితాల సమయంలో ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే దీనివల్ల ఎవరికి ప్రయోజనం అనేది కూడా కొంతమంది ఒక సలహాగా కూడా ఇస్తున్నారు. చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కొన్ని గంటల వ్యవధిలోనే ఈ పోస్ట్ చాలా చికాకు తెప్పించింది. ముఖ్యంగా ఫ్యాన్స్ని కార్నర్ చేస్తూ ఎవరు కూడా ఇలాంటి కామెంట్లు చేయరు.
సో ఫ్యాన్స్ కూడా చాలా కూల్గా ఉంటారు ఈ విషయాల్లో. ఎన్టీఆర్ మాట్లాడినప్పుడు కానీ, ఎన్టీఆర్ ఏదైనా స్పీచ్ ఇస్తున్నప్పుడు కానీ ఎంత కూల్గా ఉంటారు, ఎన్టీఆర్ చెప్పిన ప్రతిదీ కూడా వింటూ ఉంటారు. అలాంటి అభిమానులను కార్నర్ చేస్తూ మాట్లాడడం సరైంది కాదు అనేది కూడా ఇప్పుడు చైతన్య కృష్ణ చేసిన పోస్ట్ గురించి ఒక పొలిటికల్ అంశంగా కూడా చర్చ సాగుతోంది. సో ట్రోల్స్ గురించి మాట్లాడుకుంటే సినిమా కంటెంట్ బాగుంటే స్టార్ హీరోలనైనా సరే, చిన్న హీరోయిన్ అయినా సరే ఆ సినిమా చాలా బాగుందని ట్రోల్సే కాదు, చాలామంది సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియా మాధ్యమంలో కూడా చాలా హైప్ అనేది ఇస్తూ ఉంటారు. ఒకవేళ పెద్ద స్టార్ హీరో నటించి వంద కోట్లు పెట్టి సినిమా తీసినా సరే తొలి రోజు కోటి రూపాయలు కూడా రాలేదు, అట్టర్ ఫ్లాప్ సినిమా అంటూ కూడా ట్రోల్స్లో కానీ మీడియాలో కానీ రివ్యూల్లో కానీ రాస్తారు. సో ట్రోల్స్కి దానికి సంబంధం ఉండదు. మన దగ్గర మంచి కంటెంట్ ఉంది, సినిమా అద్భుతంగా ఉంటే మౌత్ టాక్తో ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కావాలని ఎవరు ట్రోల్స్ చేయించరు అనేది కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అద్భుతమైన సినిమా తీస్తే ఆ సినిమా బాగుంటే దాని మీద ఎవరైనా ట్రోల్స్ చేసినా ఎవరు పట్టించుకోరు కదా. ఇదెందుకు ఎంత బాగున్న సినిమా మీద ఎలాంటి ట్రోల్స్ చేశారని వాళ్ళకే ఇంకా పాజిటివ్ సింపతి అనేది వస్తుంది. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్పేది ఒకటే, ఇలాంటి ఇలాంటి పోస్టులు పెట్టి మా హీరో గురించి ఇలాంటివి మాట్లాడడం సరైనది కాదు అంటూ కూడా చైతన్య కృష్ణకు అలాగే ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పే మాటగా కనిపిస్తోంది.